హలో అండి, Sunday special mutton curry నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత పసుపు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న mutton కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. mutton బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇలా మటన్లో వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ అంతా పోయి ఇలా మనకి ఆయిల్ కనిపిస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత మళ్ళొకసారి మటన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా కాస్త మెత్తబడిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, నాలుగు టేబుల్ స్పూన్స్ కారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని mutton మునిగేంత వరకు వాటర్ని పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూతను పెట్టేసి మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత మూత తీసి స్టవ్ ఆన్ చేసుకొని అందులో ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు పుదీనా, కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి.